So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. సో గైస్, ఈరోజు 27 తారీఖు 3వ నెల 2024. సో గైస్, మీకు బ్యాక్గ్రౌండ్లో ఏమైనా సౌండ్ వినపడుతున్నాయా? ఈ తారాజువ్వలు పేలిన సౌండ్ అండ్ ఆర్కెస్ట్రా మ్యూజిక్ కనపడితే కనుక పట్టించుకోకండి. పెళ్ళిళ్ళు అండి, ఇది పెళ్ళిళ్ళ సీజన్, విపరీతమైన పెళ్ళిళ్ళు. సో రోజుకి 2-3 కార్డులు వస్తున్నాయి ఇన్విటేషన్లు. సో వెళితే ఒక బాధ, వెళ్ళకపోతే ఒక బాధ. దుబాయ్లో ఉన్న, గల్ఫ్లో ఉన్న రోజులు ఇండియాలో పెళ్ళిళ్ళు మిస్ అయిపోతున్నాం బాధపడేవాళ్ళం. ఇండియాలో ఉంటే తెలుస్తుంది, పెళ్ళిళ్ళకి వెళ్ళలేక బాధపడాల్సి వస్తుందండి బాబు. సగం సంపాదనలో సగం సంపాదన కట్టేతలకే సరిపోతుంది. సో అయితే అసలు మ్యాటర్కి వెళ్తే, క్రెడిట్ కార్డ్, ఇప్పుడు క్రెడిట్ కార్డు పేరుతో ఏజెంట్లు మోసాలు. క్రెడిట్ కార్డులు ఇచ్చి విత్డ్రా చేసేసి కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారు క్రెడిట్ కార్డులు. ఇక జాబుల పేరుతో ఆశ చూపించి 50,000 జీతం, మీకు 50,000 జీతం ఇస్తాం, పెద్దగా వర్క్ ఏమి ఉండదు. సో పైగా 5 లక్షల రూపాయల క్రెడిట్ కార్డు, 50,000 జీతం, వెళ్ళిన వెంటనే మళ్ళీ 5 లక్షల రూపాయల క్రెడిట్ కార్డు ఇచ్చి మీకు హెల్ప్ చేస్తామని చెప్పి వర్క్ వీసా వచ్చిన వెంటనే అరబిక్ ఒక పేపర్లోని ఇంగ్లీష్ ఒక పేపర్ సంతకాలు పెట్టించుకుంటారు మీ చేత. క్రెడిట్ కార్డులు మామూలుగా లేరండి. ఇక క్రెడిట్ కార్డులు ఇష్యూ చేయించి కోట్ల రూపాయలు వాళ్ళు దెబ్బేస్తున్నారు. తర్వాత డిఫాల్ట్ అయిపోతే ఎవరు? ఆ వీసా తీసుకున్న ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, సంతకం పెట్టిన ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, పాస్పోర్ట్ ప్రూఫ్, ఐడెంటిటీ ప్రూఫ్ అన్ని ఇచ్చిన వ్యక్తి ఎవరైనా అతను డిఫాల్ట్ అయిపోతాడు. ఒకవేళ లక్కీగా దేశం దాటేసిన దుబాయ్ బ్యాంకుల నుండి ఫోన్లు వస్తాయి. దుబాయ్ అని కాదు, గల్ఫ్ దేశంలో ఇది ప్రతి చోట ఉంది. క్రెడిట్ కార్డ్ స్కామ్ ఒకటి, లోన్ స్కామ్ ఒకటి. ఏజెంట్లు లోన్లు ఇప్పిస్తామని మీ శాలరీ సర్టిఫికేట్ లేకుండా లోన్లు ఇస్తారంటారు. కంపెనీ యొక్క తమతోకి లేకుండా లోన్లు ఇప్పిస్తామంటారు. సో రాంగ్ దారిలో లోన్లు ఇప్పించి మీరు అనుకున్న దానిలో ఎక్కువ ఎక్కువ ఇప్పిస్తారు. సో అందులో మళ్ళీ కొంత వాళ్ళ కమిషన్ కావాలంటారు. ఇలాగ మోసాలు చేస్తున్నారు చాలా. ఎవరైతే వీళ్ళ మాట నమ్మి లోన్లు తీసుకుంటారో, ఎవరైతే వీళ్ళ మాట నమ్మి క్రెడిట్ కార్డు తీసుకుంటారో వాళ్ళు డిఫాల్ట్ అయిపోతారు. తీసుకున్న ఇప్పించిన వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళకు కమిషన్ వాళ్ళు తీసుకుంటారు. నెక్స్ట్, ఇంతకుముందు వర్క్ వీసా ఇచ్చి మోసం చేసేవారు. తర్వాత విజిట్ వీసా ఇచ్చి గల్ఫ్ తీసుకెళ్ళి వర్క్ వీసా కొట్టకుండా మోసం చేసేవారు. ఇప్పుడు వర్క్ వీసా ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. వీసాతో పాటు వెంటనే సైన్లు కూడా చేయించుకుంటున్నారు, ఒక అరబిక్ పేపర్లోని, ఒక ఇంగ్లీష్ పేపర్లోని. సో బ్యాంక్ సంబంధించిన పేపర్లు అనమాట. అక్కడే సైన్ చేసుకుంటున్నారు. వీసా ఇలా వీసా రెడీ అవుతుంది లేదో ఇటు క్రెడిట్ కార్డుకి అప్లై చేస్తున్నారు. సో ఇటువంటి మోసాలు జరుగుతున్నాయండి. క్రెడిట్ కార్డులు చాలా దారుణంగా మోసం చేస్తున్నారు. ఎన్నో ఆశలతో గల్ఫ్ వెళ్ళాలనుకునే వ్యక్తుల్ని ఇది లేనిపోని ఆశలు చూపించి మోసం చేస్తున్నారు. చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. గల్ఫ్ వెళ్ళే మిత్రమా, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రెడిట్ కార్డు వస్తున్నారని ఆశపడుతున్నావా, బుక్ అయిపోతావు. చాలా జాగ్రత్త. ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండా కేవలం మీ యొక్క శాలరీ సర్టిఫికేట్ ఇస్తే లోన్ వచ్చేస్తుందా? తమతోకి ఇస్తే లోన్ వచ్చేస్తుందా? చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మామూలుగా బుక్ అవ్వరు. సో ఆల్రెడీ చాలామంది ఈ మోసాలు ప్రతి దేశంలో ఉన్నాయి. కాకపోతే సౌదీ తప్పించి ఈ బహ్రెయిన్ కానీ, ఖత్తర్ కానీ, ఓమన్ కానీ, కువైట్ కానీ, దుబాయ్ కానీ, యుఏ కానీ, ఈ 5 చోట్ల మాత్రం ఈ లోన్ దందాలు బాగా ఎక్కువ నడుస్తున్నాయండి. చాలామంది లోన్ దందాలు, సిమ్ కార్డు దందాలు చాలా నడుస్తున్నాయి. సో ఎక్కడ పడితే అక్కడ మీరు అక్కమ్మ ఇచ్చేస్తున్నారా, జాగ్రత్త. ఎక్స్ట్రా కాపీ తీసుకుంటున్నారేమో చూసుకోండి, జాగ్రత్త. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, క్రెడిట్ కార్డులు మాత్రం తీసుకుంటే మీరు బ్యాంకులో వెళ్ళి తీసుకోండి తప్ప ఏ వేరే ఏజెంట్ల ద్వారా ఎవరి ద్వారా క్రెడిట్ కార్డులు తీసుకోవద్దు. తర్వాత లేనిపోని ఇబ్బందులు పడతారు. సో జాబ్ ఆఫర్లు ఇస్తున్నారు, 50,000, మళ్ళీ 5 లక్షల రూపాయలు విలువ గల క్రెడిట్ కార్డు మళ్ళీ మీకు ఇస్తారంట. ఇటువంటి సౌలభ్యాలు అన్నీ ఉన్నాయి. ఇటువంటి సౌలభ్యాలు ఏం తీసుకోవద్దు. మీరు వెళ్ళి కంపెనీ మంచిదా కాదు చూసుకోండి, జీతం ఇస్తున్నా కరెక్ట్గా ఇస్తున్నారా లేదో చూసుకోండి తప్ప క్రెడిట్ కార్డులు ఇలాంటి కార్డులు మీరు ప్రలోభపడ్డారా తర్వాత ఇబ్బందులు పడతారు. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.